మొంథా తుఫాన్ ప్రభావంతో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని పెద్దపల్లి, జగిత్యాల, సిరిసిల్ల, హుస్నాబాద్లో కురిసిన భారీ వర్షాలతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. నిన్న కురిసిన అతి భారీ వర్షం వల్ల వరి, పత్తి పంటలు పూర్తిగా నీట మునిగిపోయాయి. పంటలు కోతకు సిద్ధంగా ఉన్న సమయంలో భారీ వర్షం రావడంతో రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. మార్కెట్ యార్డ్లోకి రైతులు తీసుకొచ్చిన ధాన్యం నష్టపోకుండా ఉండాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానిపై ప్రజాప్రతినిధులతో మా కరీంనగర్ కరస్పాండెంట్ రవికుమార్ మరిన్ని విషయాలు అందిస్తారు.
మొంథా తుఫాన్ ఎఫెక్ట్ కారణంగా నిన్న కురిసిన భారీ వర్షం దాదాపు పది గంటలు కురిసిన వర్షానికి ఎక్కడికక్కడ తడిసి ముద్దలైపోయినాయి. ఇటు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చూస్తే ఇటు హుస్నాబాద్ ఏరియాలో కూడా మనం చూస్తున్న విజువల్స్ క్లియర్ గా కనబడుతుంది. అయితే ఏదైతే రైతులు తన వరి ధాన్యాన్ని ఆరబెట్టుకోవడానికి ఇటు మార్కెట్ యార్డ్కు తీసుకొచ్చి ఆ మార్కెట్ యార్డ్లో వాళ్ళు ఆరబెట్టుకున్న సమయంలో తుఫాన్ ఎఫెక్ట్తో ఇటు వర్ష ప్రభావం ఎక్కువ కావడంతో ఇటు భారీ వర్షానికి ఆ వరి ధాన్యాన్ని కాపాడడానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆ వరద నీటికి ధాన్యం అంతా కూడా ఆ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన చదును ప్రాంతం ఉండడంతో డ్రైనేజ్ కట్టిన ప్రదేశంలోకి వరి ధాన్యం అంతా కూడా చేరడంతో రైతులైతే ఆవేదన పడుతున్న విషయం మనం చూస్తూనే ఉన్నాం. అదే విధంగా రైతులకు ఇలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలి అంటే ముఖ్యంగా అవి చెప్పుకొచ్చేది ఏంటంటే ఏదైతే రైతుల కోసం ఈ చదును ఏర్పాటు చేస్తున్నారు కదా, ఈ చదును అనేది ఒక ఒక హాఫ్ ఫీట్ మందం హైట్ పెడితే ఈ వరి ధాన్యాన్ని అంతా కూడా ఆరబెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా ఇలాంటి సంఘటనలు అంటే ఏదైతే ప్రకృతి వైపరీత్యాలకు గురి కాకుండా ఉండేందుకు కూడా ముందస్తు మనం చర్యలు తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి రైతులైతే చెప్తున్న పరిస్థితి. హైట్ ఉంటే ఏ వరి ధాన్యం వేసినప్పటికి కూడా ఇదే అకాల వర్షాలకు కూడా వాళ్ళు కవర్లు కప్పినప్పటికి కూడా కొంత సెక్యూరిటీ ఉండే ఉండే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వాటర్ వచ్చి ఫ్లో పడ్డాకప్పటికి కూడా ఈ హైట్ దుగ్గు తగ్గించి కింది నుంచి వాటర్ అంతా ఫ్లో వెళ్ళిపోతుంటుంది. ఎక్కువ మట్టుకు నష్టం జరగకుండా ఉండేందుకు వీలవుతుంది. అదేవిధంగా మనం చూస్తున్నాం ఇక్కడ నిన్న పడ్డ వర్షానికి వర్షపాతానికి కూడా మొత్తంగా చూస్తే ఇటు వరికి ధాన్య వరి ధాన్యానికి మొత్తం కూడా మొలకలెత్తుకున్న పరిస్థితి. అందుకు మనతో మాట్లాడేందుకు రైతులకు సంబంధించిన నాయకుడు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ రాష్ట్ర ఉపాధ్యక్షులు జోజిరెడ్డి గారు ఉన్నారు. చెప్పండి, అసలు ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలకు గురి కాకుండా రైతులకు ఎలాంటి సెక్యూరిటీ తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
ఈరోజు కరీంనగర్ మార్కెట్ యార్డు కానీ ఇటు హుస్నాబాద్ కానీ ఎక్కడైనా కూడా మార్కెట్ యార్డ్స్ ఏదైతే ఎకరాలకు ఎకరాల ప్లాట్ఫామ్స్ చేసి ఉన్నారు. కానీ ఈ ఎకరాల ప్లాట్ఫామ్స్ ఏదైతే ఉన్నాయో దీనివల్ల వచ్చే లాభం ఏం లేదు ఇవాళ. ఎందుకంటే ఐకేపీ సెంటర్లు ఏదైతే ఉందో ఈ ఐకేపీ సెంటర్లు ఎక్కడ పడితే అక్కడనే ఊర్లలో కూడా ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేసిన తర్వాత మార్కెట్ యార్డుకి రావడం అనేది తగ్గింది. కానీ ఇప్పుడు కరీంనగర్ మార్కెట్ యార్డ్ చూసినప్పుడు ఇక్కడ ఆరపల్లి, అదే బొమ్మకల్లు, తర్వాత ఇటు పక్కన చుట్టుపక్కల గ్రామాలు ఏదైతే ఉన్నాయో ఇక్కడ సహకార సంఘ సొసైటీ ఏదైతే పర్చేసింగ్ ఉందో అక్కడ ఖరీదు కోసం ఇక్కడ రైతులు తీసుకొచ్చి వడ్లు పోసినారు.
మేమేమంటున్నామంటే ఈ ప్లాట్ఫామ్స్ ఏదైతే కడుతున్నారో రెండు ఎకరాల రైతు ఉండొచ్చు, పది ఎకరాల రైతు ఉండొచ్చు, వంద బై వంద హైట్లో కట్టినట్టయితే ఒక కనీసం ఒక ఫీటు ఫీటున్నర హైట్లో కనుక ప్లాట్ఫామ్ ఉన్నట్టయితే రైతులు ఎండ పోసుకున్న వడ్లకి నీళ్ళు అనేది ప్లా వడ్ల కిందికి పోవు. వడ్ల కిందికి పోవడం వల్ల ఏమవుతుందంటే ఈ విధంగా మొలకలు వచ్చేసి రైతు మొత్తం, ఎందుకంటే రెండు రోజుల్లో ఎండిపోతాయి వడ్లు అనేది, చేను మీదనే పొలం మీదనే ఎండిపోయినాయి. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు రోజులైనా కూడా ఖరీదు చేయలేదు కాబట్టి ఇక్కడ ఆరబోసిండ్రు. ఈ ఆరబోసిన తర్వాత నీళ్లు కిందికి పోవడం వల్ల మొత్తం వడ్లు అనేది ఎండిపోయి ఉన్నాయి కాబట్టి తొందరగా మొలక రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు కూడా దాదాపు ఇరవై రోజుల క్రితం శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ చేసి దాదాపు పదిహేను ఇరవై రోజులు అయింది. ఇప్పటివరకు కూడా ఖరీదు అనేది స్టార్ట్ కాలే. కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు పెట్టేసి అలా మార్కెట్ యార్డులు కట్టి మార్కెట్ కమిటీ చైర్మన్లను వేసి ఒట్టిగా మొత్తం ఎక్కడ కూడా మెయింటెనెన్స్ లేకుండా రైతులకి నష్టపరిచే విధంగా ఉన్నాయి తప్ప ఎక్కడ కూడా లాభం చేసే విధంగా లేవు. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ప్రతి ఇవాళ పది పర్సెంటే వరి కోతలు కూడా కాలేదు, ఇంకా ఇంకా తొంభై శాతం దాదాపుగా వరి కోతలు అట్నే ఉన్నాయి. అదేవిధంగా పత్తి కూడా అట్నే ఉంది. ఇవాళ ఎక్కడ చూసినా ప్లాట్ఫామ్స్ లేవు, ఎక్కడ చూసినా కూడా రైతులకు ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది. ఇలా గవర్నమెంట్ ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఏదైతే అకాల వర్షాలు కావచ్చు, ఏదైనా తుఫాన్ల వల్లనే కావచ్చు, రైతు అనేవాడు పూర్తిగా నష్టపోవడం జరిగింది. పదిహేను సంవత్సరాలు పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ, ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల ప్రభుత్వంలో కానీ ఎక్కడ కూడా నష్టపరిహారం ఇచ్చినాము అని చెప్పడమే తప్ప ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం రైతులకు చెందింది లేదు. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఎకరానికి దాదాపుగా ముప్పై నుంచి నలభై వేల రూపాయలు పెట్టుబడి పెడితే ఇలా నోటికాడికి వచ్చిన తర్వాత ఇలా మొత్తం వడ్లన్నీ నాశనం అయిపోయి రైతులు మొత్తం మునిగే పరిస్థితిలో ఉన్నారు, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం, ఎకరానికి యాభై వేల రూపాయలు వడ్ల రైతులకి, అదేవిధంగా పత్తి రైతులకి అరవై వేల రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇద్దరిని కూడా డిమాండ్ చేస్తున్నాం. అక్కడ నిన్న బండి సంజయ్ గారు ఒక మాట అంటున్నారు, ఏమని, రాష్ట్ర ప్రభుత్వం ఇమీడియట్గా చర్యలు చేపట్టాలా, నష్టపరిహారం ఇవ్వాలి అని. కేంద్ర ప్రభుత్వానికి ట్యాక్సులు కడుతున్నారు. ఇవాళ రైతు అనేవాడు పంట పండించిన తర్వాత రైతు అమ్ముకున్న దాన్ని దాన్ని పై వచ్చిన పైసల్ని తీసుకుపోయి బట్టలు కొనుక్కుంటాడు, బంగారం కొనుక్కుంటాడు, నూనె పప్పులు ఉప్పులు అన్నీ కొనుక్కుంటాడు. దానివల్ల మీకు ఎంతో ట్యాక్స్ రైతు ఇండైరెక్ట్నో డైరెక్ట్నో కట్టడం జరుగుతున్నది. ఇలా కేంద్ర ప్రభుత్వానికే పోతున్నది కదా జిఎస్టీ అనేది, దాని మీద మీకు ఎలాంటి హక్కు లేదా, రైతులకి కాపాడాలన్న బాధ్యత లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ పంట పండాలా, రైతులు అమ్ముకోవాలా, అదేవిధంగా దాంట్లో వచ్చిన ధనాన్ని తీసుకుపోయి బిడ్డకో కొడుకో బంగారం కొనాలా, చదువులకు ఫీజులు కట్టాలనే పరిస్థితి ఇలా విషమించిపోయి ఇలా ఖచ్చితంగా మేము ఆత్మహత్య చేసుకునేది శరణ్యం అని చెప్పేసి రైతులు వాపోతున్నారు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ కనుక చర్యలు చేపట్టి తక్షణం నిధులు విడుదల చేయకుండా ఉంటే మాత్రం ఖచ్చితంగా కలెక్టరేట్లు ముట్టడిస్తాం, అదేవిధంగా ఎంపీలు ఎమ్మెల్యేల ఇండ్లు కూడా ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
ఇది మొత్తానికి ఏదైతే అకాల వర్షాలకు రైతులు నష్టపోకుండా ఉండాలి అంటే ఏదైతే మార్కెట్ యార్డులో ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం, హుస్నాబాద్ లో నిన్న కురిసిన భారీ వర్షానికి ఆ మార్కెట్ యార్డుకు తీసుకొచ్చిన రైతుల ధాన్యం అయితే తడిసి ముద్దై ఆ ఏదైతే ఆ వాటర్ ఫ్లోకి ఆ మొత్తం కూడా మురికి కాలువలో కలవడం, ఐకేపీ సెంటర్ ద్వారా కొనుగోలు కార్యక్రమం చేపడుతున్నారు కాబట్టి ఆ ప్రదేశంలో కూడా ఆ ఏరియా కూడా అంతా మట్టితో కూడుకొని ఉంటది కాబట్టి ఆ ఏరియాలో కూడా ఒక ఫీటు మట్టుకు ఆ మట్టితో కొంత హైటును ఏర్పాటులాగా చేసినట్టయితే ఇటు రైతులకైతే సెక్యూరిటీ ఉంటుందని చెప్పేసి ఇటు రైతుల నాయకులు అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి. అది మొత్తానికి చూస్తే కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో చూస్తే రైతులు అయితే ఈ తుఫాను బారిన పడి నానా ఇబ్బందులు పడుతున్న రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం కూడా ఇటు రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఇటు రైతు నాయకులు అయితే చెప్పుకొస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ రఘుతో Ravikumar, Mega nine TV, Karimnagar నుండి.